అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు మన ఛానల్లో కార్తిక పురాణం 29వ అధ్యాయము అంబరీషుడు దూర్వాసుని పూజించుట ద్వాదశీ పారాయణము గురించి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఆధ్యాత్మిక వీడియోలు కావాలంటే మన ఛానల్ను సబ్‌స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. 29వ అధ్యాయము అంబరీషుడు దూర్వాసుని పూజించుట ద్వాదశీ పారాయణము. అత్రి మహాముని అగస్త్యుల వారితో ఈ విధముగా సుదర్శన చక్రము అంబరీషు నకభయమిచ్చి ఉభయులను రక్షించి భక్తి కోటికి దర్శనమిచ్చి అంతర్ధానమైన వైనము చెప్పి తిరిగి ఇట్లు నుడువ నారంభించెను. ఆ తరువాత అంబరీషుడు దూర్వాసుని పాదములపై బడి దండప్రణామము లాచరించి పాదములను కడిగి ఆ కడిగిన నీళ్లను తన శిరస్సుపై జల్లుకుని, ఓ మునిశ్రేష్ఠ, నేను సంసార మార్గమందున్న యొక్క సామాన్య గృహస్థుడను. నాశక్తి కొలది నేను శ్రీమన్నారాయణుని సేవింతును. ద్వాదశీ వ్రతము చేసుకునుచు ప్రజలకు ఎట్టి కీడు రాకుండా ధర్మవర్తనుడనై రాజ్యమేలుచున్నాను. నావలన మీకు సంభవించిన కష్టమునకు నన్ను మన్నింపుడు. మీ ఎడల నాకు అమితమైన అనురాగముండుట చేతనే తమకు ఆతిథ్యమివ్వవలయునని ఆహ్వానించితిని. కాన నా ఆతిథ్యమును స్వీకరించి నన్నును నా వంశమును పావనము జేసి కృతార్థుని చేయుడు. మీరు దయార్ద్రహృదయులు, ప్రథమ కోపముతో నన్ను శపించినను మరల నాగృహమునకు విచ్చేసితిరి. నేను ధన్యుడనైతిని. మీరాక వలన శ్రీమహావిష్ణువు యొక్క సుదర్శనమును చూచు భాగ్యము నాకు కలిగినది. అందులకు నేను మీ ఉపకారమును మరువలేకున్నాను మహానుభావా. నా మనస్సంతోషముచే మిమ్మెట్లు స్తుతింపవలయునో నానోట పలుకులు రాకున్నవి. నాకండ్ల వెంటవచ్చు ఆనందబాష్పములతో తమ పాదములు కడుగుచున్నాను. తమకు ఎంత సేవ చేసినను ఇంకను రుణపడియుందును. కానా ఓ పుణ్యపురుషా, నాకు మరల నరజన్మ రాకుండా ఉండేటట్లును సదా మీబోటి మునిశ్రేష్ఠుల ఎందును ఆ శ్రీమన్నారాయణుని ఎందును మనస్సు గలవాడనే యుండునట్లును నన్నాశీర్వదించు దని ప్రార్థించి సహపంక్తి భోజనమునకు దయచేయు మని ఆహ్వానించెను. ఈ విధముగా తన పాదములపై బడి ప్రార్థించుచున్న అంబరీషుని ఆశీర్వదించి, రాజా, ఎవరు ఎదుటివారు బాధను నివారణగావించి ప్రాణములు ఎవరు శత్రువులకైనను శక్తికొలది ఉపకారము చేయుదురో అట్టివారు తండ్రితో సమానమని ధర్మశాస్త్రములు తెలియచేయుచున్నవి. నీవు నాకు ఇష్టుడవు, తండ్రితో సమానుడవైనావు. హే ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్ మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడే నొక్కండి సబ్స్క్రైబ్ బటన్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను నీకు నమస్కరించినో నాకంటే చిన్నవాడగుట వలన నీకు ఆయుర్క్షీణము స్వల్ప కోరికను కలుగును. అందుచేత నీకు నమస్కరించుటలేదు. నీవు కోరిన ఈ తప్పక నెరవేర్చెదను. పవిత్ర ఏకాదశి వ్రతనిష్ఠుడవగు నీకు మనస్తాపమును కలుగజేసి నందులకు వెంటనే నేను తగిన ప్రాయశ్చిత్తమును అనుభవించితిని. నాకు సంభవించిన విపత్తును తొలగించుటకు నీవే దిక్కైతివి.
నీతో భోజనము చేయుట నా భాగ్యము మూడుగాక మరొకటి యగునా అని దూర్వాస మహాముని పలికి అంబరీషుని అభిష్టము ప్రకారము పంచభక్ష పరమాన్నములతో సంతృప్తిగా విందారగించి అతని భక్తిని కడుంగడు ప్రశంసించి అంబరీషుని దీవించి సెలవు పొంది తన ఆశ్రమమునకు వెళ్ళెను. ఈ వృత్తాంతమంతయు కార్తీక శుద్ధ ద్వాదశీ దినంబున జరిగినది. కాన ఓ అగస్త్య మహాముని, ద్వాదశీ వ్రత ప్రభావమెంతటి మాహాత్మ్యము గలదో గ్రహించితివిగదా. ఆ దినమున విష్ణుమూర్తి క్షీరసాగరమందున శేషశయ్యపై నుండి లేచి ప్రసన్న మనస్కుడై ఉండును. కనుకనే ఆ రోజునకంతటి శ్రేష్టతయు మహిమయు గలిగినది. పుణ్యము ఇతర దినములలో పంచదానములు చేసినంత ఫలమును పొందును. ఏ మనుజుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున శుష్కోపవాసముండి పగలల్లా హరినామ సంకీర్తనచే గడపి ఆ రాత్రంతయు పురాణము చదువుతూ లేక వింటూ జాగరణ చేసి ఆ మరునాడు అనగా ద్వాదశినాడు తన శక్తి కొలది శ్రీమన్నారాయణుని ప్రీతి కొరకు దానములిచ్చి బ్రాహ్మణులతో గూడి భోజనము చేయునో అట్టివాని సర్వపాపములు ఈ వ్రత ప్రభావము వలన పటాపంచలై పోవును. ద్వాదశీ దినము శ్రీమన్నారాయణునకు ప్రీతికరమైన దినము కనుక ఆనాడు ద్వాదశీ ఘడియలు తక్కువగా యున్నను ఆ ఘడియలు దాటకుండగనే భుజింపవలెను. ఎవరికైతే వైకుంఠములో స్థిరనివాసమేర్పరచుకుని ఉండాలని కోరిక ఉండునో అట్టివారు ఏకాదశి వ్రతము, ద్వాదశీ వ్రతము రెండునూ చేయవలెను. ఏ ఒక్కటియూ విడువకూడదు. శ్రీహరికి ప్రీతికరమగు కార్తీక శుద్ధ ద్వాదశి అన్ని విధముల శ్రేయస్కరమైనది. దాని ఫలితము గురించి ఎంత మాత్రమూ సంశయింపకూడదు. మట్టి చెట్టు విత్తనము చాలా చిన్నది అయినను అదే గొప్ప వృక్షమైన విధముగా కార్తీకమాసములో నియమానుసారముగా చేసిన ఏ కొంచెము పుణ్యమైనను అది అవసానకాలమున యమదూతల పాలు కానీయక కాపాడును. అందులకే కార్తీకమాస వ్రతము చేసి దేవతలేగాక సమస్త మానవులు తరించిరి. ఇట్లు స్కాందపురాణాంతర్గత వశిష్ఠప్రోక్త కార్తీక మాహాత్మ్యమందలి ఏకోనత్రింశాధ్యాయము 29వ రోజు పారాయణము సమాప్తము. ఈ వీడియోను వీక్షించినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మా యూట్యూబ్ ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.